అంటే ఈ ఎంపీ ఎలక్షన్ లో జిద్దు మీద మనం పనిచేయాలి. ఇవాళ మీ అందరు ముఖ్య నాయకులు అన్ని స్కీమ్ల గురించి కానీ మనం ఏం చేసాము, కాంగ్రెస్ ఏం చేస్తుంది, కేసీఆర్ ఏం చేసిండు, నేనేం చేసినా, నిరంజన్ ఏం చేసిండు, మీకు అన్ని తెలుసు. ఇవాళ నేను కానీ ఈడ ఉన్న వక్తలు కానీ నిరంజన్ కానీ ఎంపీ గారు కానీ మాట్లాడేటివి మీరు ఒక్కొక్కరు ఒక వంద మందికి చెప్పేటట్లుండాలి. ఏ ఏ విషయం అయితే విన్నామో, ఏ పాయింట్ అయితే మేము చెప్తున్నామో ఆ పాయింట్ మీ ఊర్లలో ఒకటికి పది సార్లు జనాల చెవుల్లో చెప్పగలిగితే, జనాల్లో మనసుల్లో నాటేయగలిగితే, ఇప్పటికే చాలా గ్రామాల్లో బాధపడతా ఉన్నారు, అరే కేసీఆర్ గవర్నమెంట్ పోతుంది అనుకోలేదు, ఇట్లా జరిగిపోయా ఇట్లా జరిగిపోయా. ఇంతకుముందు భావన మాట్లాడుకుంటా చాలా మంది కొంతమంది నారాజుగున్నారు, వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు పోతున్నారు, అది ఇది. పెద్ద పెద్ద వాళ్ళు పోయినంత మాత్రాన టెన్షన్ పడాల్సిన పనిలే. ఒక్కసారి మనం రెండు వేల పద్నాలుగు రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఉద్యమం ఎట్లా చేసినామో జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఎంత కసి మీద జ్ఞాపక పని చేసినాం. ఆ రోజు మన ప్రభుత్వం లేదు. అయినా
నమస్కారం. పార్లమెంట్ ఎన్నికల కొత్తకోట మండల అదేవిధంగా మున్సిపాలిటీకి ముఖ్య నాయకుల సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన పార్లమెంటు సభ్యులు గెలవబోయే ఎంపీ మన్నె శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి పెద్దలు మాజీ మంత్రివర్యులు అన్న నిరంజన్ రెడ్డి గారు, మిత్రులు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను వచ్చినప్పుడు ఇట్లకెళ్ళి పెద్ద మనిషి ఏం పేరు నీ పేరు ఫోటో తీస్తున్నాం కొండన్న. నేను ఇట్లా నడుచుకుంటూ వస్తున్నా, కొండన్న వచ్చి కలిసి ఏమంటాడంటే కసి మీద, సార్ మనం ఎట్లయినా గెలవాలి సార్, ఎట్లయినా గెలవాలి సార్, మనం మొన్న ఓడిపోయినాం సార్, ఎట్లయినా గెలవాలి సార్ అని మూడు సార్లు అనుకుంటూ వచ్చింది ఆయన పడి. నేను అనేది గా కసి ఉండాలి మనకి. మొన్న జరిగింది జరిగిపోయింది, చిన్న చిన్న మిస్టేక్స్. నేను మాట్లాడకంటే ముందు చాలా మంది మాట్లాడారు, ఇంతకుముందు అంజన కూడా మాట్లాడాడు. జరిగిపోయిన దాని నుంచి మనం గుణపాఠం నేర్చుకోవాలి. అంత బాగానే ఉంది, అంత బాగానే ఉంది అనుకొని మనం గ్రామాల్లో తిరిగేటప్పుడు వందల మంది ఉంటుంది. కొత్తకోటలో మీటింగ్ పెడితే హరీషన్ వస్తే ఒక నలభై వేల మంది వచ్చింది. కేసీఆర్ గారి మీటింగ్ దేవరకద్రలో పెడితే డెబ్బై వేల మంది వచ్చింది. ఉచితం కాదు, ఐదు గంటల పాటు కేసీఆర్ గారు ఆ రోజు వెయిట్ చేసి హెలికాప్టర్ రిపేర్ అయితే మనం ఏమనుకుంటాం, ఐదు గంటల పాటు అరవై డెబ్బై వేల మంది ఓపికతో కూర్చున్నారంటే ఎంత ప్రేమతో ఉన్నారు కదా అనుకున్నాం. ఇంకా గెలిచినాక కానీ మనం నిర్లిప్తంగా ఉన్నాం. వందల మంది ఉన్నా కూడా అవతల పది మంది లేనివాడు కూడా ఇంటింటికి తిరిగిండు, కాలు మొక్కిండో ఏం మొక్కిండో కానీ మనం దెబ్బ అయితే కొట్టిండు. చిన్న పొరపాటుతోటి ఇవాళ ఐదేళ్ళు సఫర్ అవుతున్నాం. దాంట్లో మీ తప్పు ఉండొచ్చు, మా తప్పు ఉండొచ్చు, ఏది ఉన్నా కూడా మనం సరిదిద్దుకోవాలి. ఎప్పుడైనా సరే గ్రామాల్లో అందరం కలిసి ఉండాలి. పార్టీ అంటేనే అందరిది. మండల్లో కూడా అంతే, అందరు ముఖ్యులు. ఇలా పార్టీ ఉంటేనే నేను రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన. మీ అందరి ఆశీర్వాదం, కేసీఆర్ గారి ఆశీర్వాదం, ప్రజల ఆశీర్వాదం. పార్టీ ఉంటేనే వేదిక మీద ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు అయ్యారు. ఒకసారి పదవి వచ్చేసరికి మనం గ్రూపులు మెయింటైన్ చేసుకుంటూ పోయేసరికి నష్టం జరిగింది. అలా నష్టం ఎవరికి జరిగింది? నాయకులుగా వీళ్ళు వాళ్ళకు కాదు, నాయకులుగా మాకు కాదు. నష్టం ఎవరికి జరుగుతుంది? గ్రామాల్లో ఉండే కార్యకర్తలకి. వాళ్ళు ఈ నాలుగు నెలలుగా ఎంత కష్టాలు పడుతున్నారో మనం కళ్ళారా చూస్తున్నాం. ఎన్ని కేసులు అవుతున్నాయి, ఎంత ఇబ్బంది పడుతున్నారు. పదేళ్లుగా ఎంత ప్రశాంతంగా ఉన్న ఈ కాన్స్టిట్యున్సీలో నాలుగు నెలల్లోనే ఎంత మార్పు, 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 మార్పు అంటే ఈ మార్పు కనిపిస్తా ఉంది. అందుకే ఇప్పుడు మనకు ఒక మంచి అవకాశం వచ్చింది. పోయిన దాన్ని మళ్ళా ఏదైతే పోగొట్టుకున్నామో ఆన్నే దేవులాడుకోవాలన్నట్లు ఇవాళ ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి. మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లు కూడా బ్రహ్మాండంగా మనం గెలవబోతున్నాం. గెలవబోతున్నాం కాబట్టి కావాలని ఆ కౌంటింగ్ కూడా ఆపడం జరిగింది. ఎందుకంటే గెలుస్తున్నాం అనే మూమెంట్ వస్తే ఇంకా పార్టీ ఇంకా ముందరిపోతుందనే కోర్టుల కేసు చేసేది ఆపిరు జూన్ రెండు తారీఖు వరకు. అందుకే ఇవాళ ఎంపీ ఎలక్షన్లు మన్నే శ్రీనివాస్ రెడ్డి గారికి ఎంత ఇంపార్టెంటో మన అందరికీ, మీ అందరికీ కూడా చాలా ఇంపార్టెంట్. అది ఆయన ఒక్కరి కాదు, అది ఇలా ఏడు నియోజకవర్గాల గెలుపు. అది ఆయన ఒక్కడు గెలిస్తే, ఆయన ఒక్కడు గెలిస్తే రేపు మీ స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ రేపు ఎంపీ ఎలక్షన్లో మీ ఊర్లో మెజారిటీ వస్తే ఆటోమేటిక్గా రేపు సర్పంచులు, ఎంపీటీసీలు మన పార్టీ వాళ్ళు గెలిచే అవకాశం ఉంటుంది. పోయినసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ నియోజకవర్గంలో వందకు వంద శాతం మనం అన్ని పార్టీకి సంబంధించిన వాళ్ళు గెలిచినాం. ఈసారి కూడా అట్లా గెలవాలంటే జరిగిన తప్పులు మళ్ళా జరగకుండా ఈ కసి మీద ఎట్లా పనిచేయాలి, పార్టీ క్యాడర్ని ఎట్లా కాపాడుకోవాలి, రాదు అనుకున్న ఓటును కూడా ఎట్లా తెచ్చుకోవాలి, గదే మనం చేయాలి. పోయినసారి ఎలక్షన్లో ఎమ్మెల్యే ఎలక్షన్ ఏం చేసినాం, పదేళ్ళు ఏ ఏ విధంగా డెవలప్ చేసినాం కాన్స్టిట్యున్సీని కానీ జిల్లాని కానీ అది చెప్పుకుంటూ తిరిగినాం. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో అది చెప్తూనే మనం సింపుల్ గా కూడా ప్రచారం చేయొచ్చు. ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిండ్రు, అన్ని అంతులేని హామీలు ఇచ్చారు ఆరు గ్యారెంటీల పేరు మీద. ఆరు గ్యారెంటీలు అన్నాడు, దాంట్లో పదమూడు హామీలు ఉన్నాయి. ఒరిజినల్ గా అయితే నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి. జై తెలంగాణ కారు గుర్తాన్ని గల్లీలు తిరుగుకుంటూ పోయినాం, వాడేమో ఇండ్లలో పోయి కూర్చున్నాడు, ఉన్న ఐదు మంది పది మంది. గ్యారెంటీ కార్డు ఇచ్చిండు, సంతకం పెట్టించుకున్నాడు. ఆ గ్యారెంటీ కార్డు చదువుకుంటూ పోయిన వాళ్ళు ఇది వస్తుంది, అది వస్తుంది, ఆడపిల్లలకు రెండు వేల ఐదు వందలు వస్తుంది, ముసలోళ్ళకు నాలుగు వేలు వస్తుంది, అవ్వకుంటే అవ్వకు వస్తుంది, తాత ఉంటే తాతకు వస్తుంది, రైతులేమో పదివేలు కాదు పదిహేను వేలు వస్తుంది. ఇలా అలవిగాని హామీలు ఇచ్చిండు. కళ్యాణ లక్ష్మి వస్తుంది, దాంతో లక్ష వస్తుంది, దాంతో పాటు తులం బంగారం వస్తుంది. ఇవాళ అవన్నీ సంతకాలు పెట్టించుకునేసరికి నిజంగానే మాకు వస్తాయి, కేసీఆర్ ఇచ్చినవి అన్ని వస్తాయి, దాంతో పాటు ఇవి కూడా వస్తాయని చెప్పేసి ఆ భ్రమలో పడి ఓట్లు వేసిర్రు. ఇవాళ నష్టపోతా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు కంటే ముందు తెలంగాణ రాకముందు ఏ కష్టాలు ఉండేనో ఇవాళ మళ్ళా కాంగ్రెస్ వచ్చిన తర్వాత మార్పు అంటే ఆ కష్టాలే మళ్ళీ మనం చూస్తున్నాం. కరెంటు లేక ఇబ్బంది పడుతున్నాం, నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నాం, సాగునీరు లేక ఇబ్బంది పడుతున్నాం, తాగునీరు లేక ఇబ్బంది పడుతున్నాం, ప్రతి దగ్గర ఇబ్బంది పడతా ఉన్నాం. అందుకే మనం గ్రామాల్లో ఉన్న కార్యకర్తలు మనం నిజాయితీగా కష్టపడితే చాలు బ్రహ్మాండమైన ఓట్లు వస్తాయి. మనం గ్యారంటీ కార్డు తీసుకొని ఇల్లు అడగాలి, అవ్వ నీకు నాలుగు వేలు వచ్చినాయా, వస్తే కాంగ్రెస్ కి, రాకపోతే మాత్రం కారుకు ఓటే అని చెప్పాలి. ఆడపిల్లలు కనిపిస్తే రెండు వేల ఐదు వందలు వచ్చిందా, వస్తే కాంగ్రెస్ ఓటే, రాకపోతే కారుకు ఓటే అని చెప్పాలి. రైతులకు కూడా అంతే, పదిహేను వేల రైతు భరోసా వస్తుందా, వస్తే వాళ్ళకే, రాకపోతే మాకు ఓటే. ఇదే సింపుల్ గా మనం ప్రచారం ఒకటికి నాలుగు సార్లు, ఒకటికి నాలుగు సార్లు. మొన్న కేటీఆర్ గారు మన పార్లమెంట్ మీటింగ్ పెట్టినప్పుడు మన నియోజకవర్గానికి సంబంధించి దాసరపల్లి సర్పంచ్ రఘు మాట్లాడిండు. ఆ రోజు మైక్ తీసుకొని మీరు కూడా ముఖ్య నాయకులు ఉన్నారు. ప్రచారం ఎట్లా చేయాలి, రావు అనుకున్న ఓట్లు ఎట్లా తెచ్చుకోవాలి. ఆ ఊర్లో ఉన్నాయి తొమ్మిది వందల ఓట్లు, తొమ్మిది వందల ఓట్లలో నూట ఇరవై ఓట్ల మెజారిటీ వచ్చింది ఆ ఊర్లో. ఎట్లా వచ్చిందంటే చెప్పారు వాళ్ళు, మొదటిసారి మేము ఊర్లు ఇల్లు తిరుగుతుంటే మధ్యాహ్నం వరకే భయమై ముప్పై శాతం కూడా ఊరు మాయంబడి లేదని భయమై వచ్చి ఇంట్లో కూర్చున్నారు. కూర్చొని ఉన్న నాయకుల కాడికి ఏం చేద్దామని మళ్ళీ ప్లాన్ చేసుకొని మళ్ళోసారి పోయింది, మళ్ళొకసారి ఇల్లు తిరిగిరు, మళ్ళొకసారి అట్లా ఏడు సార్లు ఆ ఊర్లో డోర్ టు డోర్ తిరిగిరు, డోర్ టు డోర్ తిరిగిరు. అంటే లాస్ట్ ఇంటికి పోతే ఏ సంపోర నాయనా మీకే కార్కే ఏ సంపోర నాయనా అనే స్టేజ్కి తీసుకొచ్చి ఇలా వాళ్ళు లీడ్ తెచ్చుకున్నారు. అంతేందుకు మీకు ఐడియా ఉంటది, పోయినసారి ఒకసారి మనం నాయిని నరసింహారెడ్డి గారు అల్లుడు హైదరాబాద్ లో రామ్నగర్ లో నిలబడితే మన ముఖ్యులందరం కూడా దాదాపు వంద మంది ఆడ ప్రచారానికి పోయినాం. మన నాయకులు చాలా మంది మూడు మూడు ఫ్లోర్లు నాలుగు నాలుగు ఫ్లోర్లు ఎక్కి ఇంటి పై వరకు పోయి ఓటు అడిగి వస్తుంది. అట్లా మూడు సార్లు నాలుగు సార్లు వచ్చేసరికి ఆ ఇంట్లో ఇన్ని కానీ మెట్లేడెక్కుతావు తమ్మి, నీకు ఇన్ని దండం పెడితే నీకు ఓటేస్తా పో, ఎక్కకు ఇన్ని మెట్లెక్కి రాకు అంటే అట్లా మనం కష్టపడితే అవతలోనికే వస్తుంది. అరే.
మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు మన పూర్వం జిల్లాకు సంబంధించినంత వరకు ఈ రెండు పార్లమెంట్ సీట్లను మనం గెలుచుకోవాలి. కొద్దిపాటి కష్టపడితే రెండింటికి రెండు గెలిచేటువంటి వాతావరణం పరిస్థితులు ఉన్నాయి మనకు. రైతుల కోసం మీరు స్వయంగా చూస్తున్నదే, నేను ఉపన్యాసాల్లో చెప్పాల్సిన అవసరం లేదు. రోజు మాట్లాడుతున్నటువంటి రైతులు వాళ్ళు పడేటువంటి అవస్థలు, ఎండిన పంటలతోన, ఇబ్బంది పడుతున్న కరెంటుతోన, మళ్ళీ కొనుగోలు కాడికి వచ్చినాక ఆడ అవస్థ పడడం, వీటన్నింటిని చూసి కొంతమంది అయితే దుఃఖపడుతూ బాధపడుతూ, మన పార్టీ రైతులు, బీఆర్ఎస్ రైతులు, బీఆర్ఎస్ కార్యకర్తల నాయకులు కాదు, ఇగో మేము కాంగ్రెస్కు ఓటేసినాం, కాంగ్రెస్కు ఓటు వేయించినాం, మేము కాంగ్రెస్కు పనిచేసినాం, మాకు బుద్ధి వచ్చిందని చెప్పి వాళ్ళ చెప్పులు వాళ్ళు ఇప్పుకొని కొట్టుకుంటున్నారు. అది అలా రాష్ట్రంలో ఉండేటువంటి రైతుల స్థితి. దానికి అద్దం పడతా ఉంది.
ఇంతకుముందు రాజేంద్ర చెప్పినట్లు విషయాలను మనం ప్రజల దగ్గర పోయి ఏ అబద్ధాలను, ఏ అసత్యాలను, ఏ అలవిగానటువంటి హామీలను వాళ్ళు ఇచ్చినప్పుడు మీరు నమ్మినరు. వాళ్ళు ఇవి చెప్తేనే కదా మీరు ఓటేసిన మమ్మల్ని కాదని అవతలికి వేస్తే మరి వచ్చినాయా? మరి రానప్పుడు మళ్ళీ వాళ్ళనే ఎట్లా నమ్ముతారు? ఈ ప్రశ్న బలం చేయండి, చాలు ఇంటింట్లో చేయండి. తప్పకుండా కాంగ్రెస్ పార్టీలో ఉండేవాళ్ళు కూడా అరే మేము పొరపాటు చేసినామని చెప్పి మనకి వేసే అవకాశం ఉంది. కాకపోతే మనం అలా తట్టాలి, ఇట్లా పోయి తట్టాలి, ఆ పని మనం గ్యారంటీగా చేయాలి. జనానికి చెప్పడానికి వందల వందల అంశాలు అలా మనకు ఉన్నాయి. రాజేంద్ర పర్టినెంట్ అంశం చెప్పాడు, చాలా ముఖ్యమైనది. మనం ఎన్నికలకు పోయినప్పుడు నాలుగు నెలల కింద ఎన్ని పనులు చేసినా, ఒక ఊరికి ఐదు వందల పెన్షన్లు ఇచ్చినా రానోళ్ళు ఐదుగురు ఉంటే ఐదుగురు వచ్చి గాయగాయ చేసేది. ఇండ్లు శాంక్షన్ అయినా ఇవో వస్తున్నాయి కడుతున్నామంటే దాని మీద రచ్చ చేసేది. రేషన్ కార్డులు పరిమితికి మించి ఇచ్చినా కూడా ఊళ్ళో నాలుగో ఐదో రాకపోతే దాని మీద జనం అడిగేది. అంటే ప్రశ్నలు అడగడం జనం యొక్క పరిస్థితి అప్పుడు అట్లా ఉండే. అంటే ఓ రకంగా మనల్ని ఆత్మరక్షణలో పెట్టినారు. ఇప్పుడు మనకి అది లేదు. మనం కొత్తగా ఇది ఇస్తామని చెప్తలేము. పదేళ్ళు ఇచ్చినా మేమేమి ఇచ్చినామో మీ అనుమానాలు ఉన్నాయి. కరెంట్ ఇచ్చిన మాట నిజమా కాదా? సాగునీళ్ళు ఇచ్చిన మాట నిజమా కాదా? పంటలు కొన్న మాట నిజమా కాదా? రైతు బంధు ఇచ్చింది నిజమా కాదా? బీమా ఇచ్చింది నిజమా కాదా? రెండు వేల పెన్షన్ ఇచ్చింది నిజమా కాదా? వికలాంగుల పెన్షన్ ఇచ్చింది నిజమా కాదా? ఇవన్నీ మేము ఇచ్చిన మాట నిజమే కదా. మరి వాడు ఇస్తానటువంటిది మొత్తానికి నూటికి రూపాయలు అబద్ధమే అయితే నిజాన్ని వదిలేసి వాళ్ళ అబద్ధం వైపు మీరు ఎట్లా నిలబడతారు అని చెప్పి మనం ప్రశ్నిస్తే సరిపోతుంది.
పద్నాలుగు నుంచి మన కేసీఆర్ గారు ఎన్నో పథకాలు సృష్టించి దేశంలో ఎక్కడ లేని పథకాలను సృష్టించి ఈ స్థాయికి తెచ్చి ఈరోజు ఈ పది సంవత్సరాల్లో కూడా మనం ఏ విధంగా ఆర్థికంగా బలపడ్డామా లేదా అని ఒక్కపాటి ఆత్మవిమర్శ చేసుకోండి. చిన్న చిన్న పొరపాట్ల వలన ఇవాళ మామూలుగా కేసీఆర్ ఈరోజు ఆత్మ ఒక సంక్షోభంలోకి నెట్టి మనం ఈరోజు ఆయన చేసే అభివృద్ధి పథకాల వలన ఆర్థికంగా మనం అందరం బాగుపడి ఈరోజు ఇబ్బందుల పాలు చేస్తున్నామంటే మరి కాంగ్రెస్ చేసిన పథకాలకు మీరు ఆకర్షితులైనా లేదు, మనలో కూడా మనము చిన్న చిన్న పొరపాట్ల వలన తప్పులు చేసుకున్నామా అని ఒకసారి ఆత్మవిమర్శ చేసిన దేశంలోనే ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి గారు చేయని కార్యక్రమాలు చేసిందా లేదా ఒకవారి ఆలోచన చేసుకోండి. రైతు బంధు అనేది రాష్ట్రంలో దేశంలో ఏ రాష్ట్రంలో ఉన్నదా ఆలోచన చేసుకోండి. అదేవిధంగా ఆడపిల్ల కళ్యాణ లక్ష్మి అనే పథకం ఉన్నదా ఆలోచన చేసుకోండి. ఎన్ని గొప్ప పథకాలు సృష్టించి, ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో మన పరిస్థితులు ఏ విధంగా ఉండే, మన తెలంగాణలో వచ్చిన ఆదాయాన్ని అంతా కొల్లగొట్టి ఆంధ్రకి ఇచ్చి మన ఆకలి చావులతో ఇచ్చేసి మనకు నీళ్లు లేక కరెంటు లేక ఇబ్బందుల పాలు చేసి ఈరోజు ఆ రోజులలో తెలంగాణ వస్తే ఏమన్నారు? ఇలా ఆంధ్ర నాయకులంతా మీ తెలంగాణ వస్తే మీకు తెలివి లేదు, మీ మీ వాళ్ళకి తెలివి లేదు, ఎడారి ప్రాంతం అవుతుంది, చిమ్మ చీకటి అయిపోతుంది, నీళ్లు లేక కరెంటు లేక అని చెప్పి సాగనార్థాలు పెట్టే పరిస్థితి ఉన్నాయి. దాన్ని ఛాలెంజ్గా తీసుకొని మన గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఏ విధంగా చేసినారనేది ఒక దశ వారీగా ఈరోజు మనం అభివృద్ధి చెందినమా చెందలేదా మన గుండె మీద చేసుకుని మాట్లాడుతున్నాం. దీన్ని ఈరోజు మరి ఏ విధంగా మనము ఈరోజు మరి మతి మరిచినమా, నిద్రపోయినామా, ఎవరికి ఓటేయాలి, ఏం చేసిన వాళ్ళకి ఓటేయాలి అని ఆలోచన చేసుకుంటున్నాం. ఈరోజు ఈ చీకటి పథకాలకు ఎక్కడో ఈరోజు ఊసే లేదు, చెప్పింది కానీ ఏ ఒక్క పథకం అమలు లేదు. రైతులకు ఏం చెప్పిండు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం? అయ్యా మీరు ఈ ఖరీఫ్ పంటలకే పండించే పంటలకు రేటు ఓను మేము బోనస్ ఐదు వందలు ఇస్తామన్నాడు. ఇచ్చిండా కాంగ్రెస్ ప్రభుత్వం? వాళ్ళు ఇచ్చిండా? ఒకసారి ఆలోచన చేసుకోండి.